అందరికీ ఇక్కడికి వచ్చిన మన లీడర్లకు, కార్యకర్తలకు
అయినా ప్రజలు కానీ, విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ పెద్ద ఎత్తున వచ్చేసి ఈ ధర్నాకు అలాగే
లక్షాధికారిని చేస్తానని ప్రతిజ్ఞ చేసి
నమస్కారం. ముఖ్యంగా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్, ప్రభుత్వం వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్. ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే నిరుద్యోగ అభివృద్ధి. మెడికల్ కాలేజీ ప్రైవేట్ వసతి దీవెన బంగారు, వసతి దీవెన బంగారు, వసతి దీవెన బంగారు, పేద విద్యార్థులు మెడికల్ విద్యను అందించాలి, పేద విద్యార్థులు మెడికల్ విద్యను
రో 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 బ్రదరు, కొంచెం సైడ్కి రా.
నేను అందరికంటే ముందున్నారు.
లోపల రా సార్, లోపల రా సార్, నువ్వు లోపల రా.
ఆయన రాకుండా మనం ఆగుదాం సేపు. ఆయన రాని అంట, నీడలో ఆగుదాం.
నమస్కారం. ఈరోజు యువత పోరుకు సంబంధించి వేలాది మంది ఈరోజు కాల్ పాల్గొన్న స్టూడెంట్స్కి అయితేనేమి, కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు వ్యక్తపరుస్తున్నాం. సో అదే కాకుండా ఈ సంవత్సరం ఈ ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. వచ్చిన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫోకస్ చేసింది సూపర్ సిక్స్, కానీ నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగిందనమాట ప్రభు ప్రభుత్వం నుంచి. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సో మొన్నైతే రైతులకు సంబంధించిన మద్దతు ధర ఇవ్వడం లేదని చెప్పేసి పెద్ద ఎత్తున రైతు పోరు చేయడం జరిగింది మేమందరం కూడా. సో దానికి కూడా స్పందన ఏం లేదు, అధికారులు కూడా ఇక్కడ లేరు. అధికారులే కాదు, వాళ్ళకి ఎవరికి కూడా దీనిపైన బాధ్యత లేకుండా ప్రవర్తించడం నిజంగా నేరం. సో ఒక అధికారులే కాదు, ఈ ప్రభుత్వం కూడా స్పందించిన పాపాన పోలేదు. సో రెండో ఉద్యమం విద్యుత్తుకు సంబంధించిన దానికంతా కూడా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని చెప్పేసి ప్రజలపైన భారం పడుతోంది అని చెప్పేసి దానిపైన ఉద్యమం చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో దానికి వేలాది మంది ప్రతి రాష్ట్ర వ్యాపితంగా తరలి వచ్చిన పరిస్థితి అనమాట. దానికి కూడా ఏమాత్రం జంకు లేదు, బంకు లేదు, ఏమీ లేదన్నమాట. ఒక రూపాయి తగ్గించిన పరిస్థితి కూడా లేదు.
సో ఇట్లాగే ఉంటే ప్రజలు ఖచ్చితంగా మీకు చొక్కాలు పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. మీరైతే ఏదైతే బీరాలు పలికినారో అవన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. సో దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. వాళ్ళ ఓపికను పరీక్షించబాకండి. వాళ్ళ ఓపికను పరీక్షిస్తే నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళు చొక్కా పట్టుకొని నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. గతంలో కూడా నారా లోకేష్ చెప్పినాడు, ఈ మేనిఫెస్టోలో చెప్పినవి అన్నీ కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసాం మేమంతా కూడా, ఇది ఈ డబ్బులు అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి మేము చెప్పినాము అని చెప్పేసి గొప్పగా చెప్పినాడు. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా మా చొక్కా పట్టుకునే దానికి మేమంతా కూడా ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. నిజంగా కూడా అంత మాట చెప్పిన లోకేష్ మరి ఇప్పుడు పలకడం లేదనమాట, కానరావడం లేదు అసలు. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే అరియర్స్ ఉన్నాయో పిల్లలకు సంబంధించి అవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అరియర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. ఇదేదో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే, ఎందుకంటే మేము గతంలో గత నెలలోనే మూడో తారీఖు ఈ విద్యార్థి ఫీజు పోరు కింద మేము పెట్టడం జరిగింది ఉద్యమం. మేము పెట్టి పెట్టి చెప్పిన తర్వాత దానికి స్పందిస్తూ ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందనమాట. పాత బకాయిలు అంటే ఆ మా మాది ప్రభుత్వం కాదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అనుకోలేదు. దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అరియర్స్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో అదంతా కూడా రిలీజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో అటు అట్లా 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 ఉండి చేయాలి తప్ప వేరే ఏం లేదు. డిసెంబర్ వరకు డిసెంబర్ వరకు ఇవ్వడం జరిగిందనమాట, లాస్ట్ డిసెంబర్ వరకు. దాని తర్వాత ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోవడం జరిగింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదనమాట. సో డెఫినెట్గా ఈ ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే దా నాడు నేడు కార్యక్రమంలో భాగంగా స్కూళ్ళన్నీ కూడా ఇంకా మిగిలిపోయిన స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చెందిండు. అలాగే విద్యార్థి సంబంధించిన విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, సో ఇదే కాకోకుండా అన్ని రకాలుగా వాళ్ళ విద్యార్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా అలాగే విదేశీ విద్యా దీవెన కూడా ఇచ్చే కార్యక్రమం జరిగిందనమాట. గతంలో గొప్పగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కోటి రూపాయలు ఫీజు కట్టడం జరిగిందన్నమాట ఒక పిల్లోడికి. దానికి సంబంధించి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయనకు సీట్ వచ్చిందని చెప్పేసి అంత ఫీజు చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మెగా డిఎస్సి అని చెప్పేసి గొప్పగా డిఎస్సి, అలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము లేకపోతే అని చెప్పేసి చెప్పి బీరాలు బలికి గొప్పలు చెప్పి వాళ్ళందరితో ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకు మొండి చేయి చూపించడం నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. ఇంతవరకు మెగా డిఎస్సికి మొదటి సంతకం అని చెప్పేసి పెట్టి దాని ఆచరణ చేసిన పరిస్థితికి లేనే లేదన్నమాట. సో ఎంత దారుణం. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఓపిక ఉన్నంతసేపే ఓపిక ఉంటారు. ఓపిక ఓపిక ఎప్పుడైతే నశిస్తుందో ఖచ్చితంగా చొక్కాలు పట్టుకునే కార్యక్రమం త్వరలోనే ఉంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కూటమి ప్రభుత్వం డెఫినెట్గా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అరియర్స్ అంతా మొత్తం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అవన్నీ కూడా అమలు చేయాల్సిన బాధ్యత అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మేమంతా కూడా గట్టిగా చెప్తూ, సో ఇప్పుడు ర్యాలీలు రిప్రజెంటేషన్ వరకే మేము ఇవ్వడం జరుగుతుంది, డిమాండ్ నోటీస్ వరకే ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అన్నమాట. సో డెఫినెట్గా ఎందుకంటే ఈ ప్రభుత్వం నిజంగా దా దారుణమైన పరిపాలిస్తుంది అన్నమాట. సో ఒట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వాళ్ళందరినీ కూడా హింస చేసే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదన్నమాట. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది. రాకపోతే మేము బుద్ధి చెప్పే కార్యక్రమం, ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది.